కార్యకర్తలతో కాదు దగ్గర కాపాడుకుని చాలా అంశాలు ఒక ప్రత్యేక పాఠం దీన్ని ఇక్కడ తాకట్టు పెట్టాలని మనం డెవలప్ ప్లాన్ చేసిన కాలం ఎవరినన్నా మధ్యరాత్రి వచ్చి కొట్టేయాలన్నా అవన్నిటి మీద రాజకీయంగానే కాదు లీగల్గా కూడా కోట్లు గణపూర్ గారు ఉన్నారు ఇవాళ నూట ఇరవై తొమ్మిది ఎకరాలు ఆల్రెడీ తాకట్టు పెట్టి బిల్డింగ్ తాకట్టు పెట్టి ముప్పై వేలు కోట్లు పైగా రాష్ట్రం అప్ తీసుకున్నారు విశాఖపట్నం అభివృద్ధి కోసం ఒక రూపాయలు కూడా ఖర్చు పెట్టారు ఇక్కడ పోటీ చేసిన ఎంపీ కూడా ఐదు సంవత్సరాలు పరిపాలనలో ఏం చేశారు ఇవాళ ఇవాళలో ఐదు తరఫు పోటీ చేస్తున్నారు కాబట్టి ఎన్పి లాట్ ఫండ్లు అంతా సూర్తి నియోజకవర్గంలో శంకుస్థాపనలు తీసి శిలా పథకాలకు మాత్రం ఉపయోగించారు కూడా రేపు ఎంపీగా పోటీ చేసి కలవాలనుకుంటున్నారు కాబట్టి నేను ఒక ఎంపీగా నేను తెలిసినప్పుడు ఏడు నియోజకవర్గాలకి న్యాయం చేసే బాధ్యత ఏడు నియోజకవర్గాలు నా మీద నమ్మకం పెట్టుకుని పోటీ ప్రతి సంవత్సరం ఎంపీగా నాకు ఖర్చు పెట్టడానికి ఐదు కోట్లు ఎంపీ ల్యాక్స్ పండ్ వచ్చినప్పుడు న్యాయంగా ఒక్కొక్క నియోజకవర్గానికి డెబ్భై లక్షలు ఇస్తే సరిపోతుంది సరే కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఎస్ కోట బీ నియోజకవర్గాల్లో మీరు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి సిటీలో కొంత లక్షలు ఖర్చు పెట్టిన అదన మనం అర్థం చేసుకోవచ్చు కానీ ఇవాళ ఐదు కోట్లకు సంబంధించి ఇంట్లో పెడితే మరి రేపు ఇంకేదో ప పదవులు ఆయన ఉన్నారంటే అది కూడా పది మంది ఓటు చేస్తే ఒకరికి వ్యతిరేకత ఇస్తే మీకు ఎనిమిది మంది అట్లా ఉండొచ్చారు వాళ్ళు చూసిన ప్రజలు పోటీ చేసే అభ్యర్థిని వైసీపీలో ఎత్తానమ్ముతారు అంటే రేపు గెలిచిన తర్వాత మమ్మల్ని కూడా చూస్తారు సో బాధితు ఒకటి ఇంకోటి కలిపి డ్రాన్స్లో ఒకటి నిత్యం ప్రజల్లో ఉంటారు ఎప్పుడు అందుబాటులో ఉంటారు మీ వాళ్ళు ఎక్కడ ప్రచారం చేస్తే సరేగా వాళ్ళు ఎదురు యాక్సిడెంట్ చేసి డబ్బులు టెక్స్పెక్ట్ చేసి డబ్బులు పనిచేసి నాయకుల్ని కొందరిని ప్రలోభాలు పెట్టి వాళ్ళకి ఎగలుస్తారేమో అని అనుకుంటున్నారు అది ఎంతవరకు టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ బాగుంది ఆరోగ్యపించడం వల్ల అసలు సలుపుల్ గారు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వీధిలో ఉన్నప్పుడు టూ పర్సెంట్ ఏంటంటే అలాగా సో దానివల్ల నేనేమి అవసరం తినైతే అనుకోగా మేము కూడా ఇక్కడ చాలా ఎక్కువ మెజారిటీ పొందుతామని చాలా బలంగా వాళ్ళు వచ్చే వచ్చేదానిలో కూడా ప్రజల స్పందన చాలా అద్భుతంగా చాలా పెద్ద సంఖ్యలో నామినేషన్లు అందరూ పాల్గొనడం అండ్ ఆ స్పందన కూడా ఏంటంటే ఉంచుకోవడమే కాదు స్పందన చాలా అద్భుతంగా చాలా అందరికీ నమస్కారం ఈరోజు విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు కలెక్టర్ ఆఫీసులో రెండు గంటల పదహారు నిమిషాలకి నామినేషన్ వేయడం జరిగింది విశాఖ నగరంలో మూడు పెన్నడు చూడని విధంగా తూర్పు నియోజకవర్గంలో అటగా అధికార పార్టీ వారు కనీసం నామినేషన్కి మూడు పార్టీలకు నాయకులు కార్యకర్తలు రావటానికి కనీసం ఆటోలు కూడా రాకుండా అనేక అడ్డంకులు సృష్టించడం జరిగింది ప్రజాస్వామ్యంలో ఇది చాలా తప్పు గతం మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు అసలు కనీసం మేము కనుక నిజంగా చేసి ఉంటే అసలు మీరు నామినేషన్కి వచ్చేవారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఓట్లు గల్లంతూ నామినేషన్లకు వచ్చేటప్పుడు నాయకులు కార్యకర్తలకు కూడా ఆటోలు ఉన్న పరిస్థితులు కూడా సృష్టించారు అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి అశేషంగా ప్రజలందరూ ముఖ్యంగా మహిళలు కూడా విచ్చేసినందుకు పేరు పేరున తెలియజేస్తూ వాళ్ళ రుణమైతే ఎప్పటి అచ్చి పలుపుని అయకులు కానీ అయితే నేను మర్చిపోను దయచేసి నేను విశాఖపట్నంలో అదే రకంగా కొంతమంది అధికారులు సోదరుడికి తెలుసు అనే కంప్లైంట్లు ఇచ్చాడు పూర్తి అది అనేక మంది అధికారులు అనేక మంది మొత్తం అందరూ అయితే కాదు అనేక మంది కొంతమంది అధికారులు జిబిఎంసీ అవ్వచ్చు ప్రభుత్వంలో అవ్వచ్చు వైసీపీ కండుగాలు కండువాలు వేసుకుని ప్రవర్తిస్తున్నారు కొంతమంది యూసీడీ డిపార్ట్మెంట్ కానీ కూడా ఎక్స్రే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ కొంతమంది గురించి ప్రస్తుతం కబడ్డీ ఇంకా రోడ్డు మాత్రం అది అందరికీ నేను నిచ్చరిస్తాను మీరు అర్థం చేయాలి మాకు ఉన్నప్పుడు ఉన్నాయి కండు వారికి పనిచారు తెలిసి కూడా మీకు తగిన ప్రభుదారం తగిన గుణపాఠం తప్పకుండా నేర్పుతోని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ ఎన్ని ఆటంకాలు సృష్టించినప్పటికీ కూడా వేల సంఖ్యలో నాయకులు కార్యకర్తలు ముంగ ముఖ్యంగా మహిళలు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు మూడు పార్టీల వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే రకంగా తూర్పు నియోజకవర్గ ప్రజలు కూడా నన్ను మరల ఒక్కసారి ఆశీర్వదించి మంచి మెజార్టీతో అసెంబ్లీకి పంపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను